ఉండి టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ అధినేత మాజీ సీఎం jaganను ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. త్వరలోనే పులివెందుల నియోజకవర్గానికి ఉప ఎన్నిక రానుందని జోస్యం చెప్పారు ఆయన. పులివెందుల ఎమ్మెల్యేగా jagan ఉన్నారని, ఆయన అసెంబ్లీ సమావేశాలకు రావడం లేదని రఘురామకృష్ణరాజు గుర్తు చేశారు. ఓ ఎమ్మెల్యే ముందస్తు సెలవు కోరకుండా 60 రోజుల పాటు అసెంబ్లీకి రాకుండా ఉంటే ఆ ఎమ్మెల్యేపై అనర్హత వేటు పడుతుందని రఘురామ చెప్పుకొచ్చారు. ఈసారి జరిగే అసెంబ్లీ సమావేశాలకు jagan రాకపోతే పులివెందుల నియోజకవర్గానికి ఉప ఎన్నిక రావడం తథ్యమని ఆయన చెప్పారు. పులివెందులకు ఉప ఎన్నిక వస్తుందంటూ రఘురామ కీలక వ్యాఖ్యలు చేశారు. jagan అసెంబ్లీకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. jagan అసెంబ్లీకి రావాలని రఘురామకృష్ణరాజు సూచించారు. jagan అసెంబ్లీకి వచ్చి తన అభిప్రాయాలను వెల్లడించాలని రఘురామ కోరారు. అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యలను లేవనెత్తడం ఎమ్మెల్యేగా jagan బాధ్యతని ఆయన చెప్పారు. వైసీపీకి ప్రతిపక్ష హోదా స్పీకర్, మంత్రులు, ముఖ్యమంత్రులు ఇచ్చేది కాదని, ప్రజలు ఇవ్వాలని, వారు ఇవ్వనప్పుడు jagan ప్రతిపక్ష హోదా ఎలా అడుగుతారని రఘురామకృష్ణరాజు ప్రశ్నించారు. మరోవైపు ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత jagan కీలక నిర్ణయం తీసుకున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుండా కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. దీంతో ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు మద్దతుగా ఈ నెల 5వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ఫీజు పోరు నిర్వహించాలని నిర్ణయించింది. అయితే తాజాగా ఫీజు పోరు నిరసన కార్యక్రమం వాయిదా వేస్తున్నట్టు వైసీపీ ప్రకటించింది. తొలుత ఫిబ్రవరి 5వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు పోరు కార్యక్రమం చేపట్టాలని jagan నిర్ణయించారు. ఆ మేరకు వైసీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. 175 నియోజకవర్గాల్లో ఈ నిరసన కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టాలని పార్టీ భావించింది. దీనికి అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేసింది. ఫీజు పోరు నిరసన కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను కూడా పార్టీ నాయకులు విడుదల చేశారు. అయితే పలు జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో వైసీపీ తన నిర్ణయాన్ని మార్చుకుంది. ఫిబ్రవరి 5న జరగాల్సిన కార్యక్రమాన్ని మార్చి 12కు వాయిదా వేసింది. ఈ మేరకు పార్టీ ఒక ప్రకటన విడుదల చేసింది. ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందుకు తమ ఫీజు పోరు కార్యక్రమానికి అనుమతి ఇవ్వాలని ఆదివారమే ఎన్నికల సంఘాన్ని వైసీపీ కోరింది. అయితే ఈసీ నుంచి స్పందన లేకపోవడంతో నిరసనను వాయిదా వేయాలని నిర్ణయించారు.